ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టాడో ఆ రోజు నుండి కూడా ఖచ్చితంగా ఆత్మకూరులో ఉన్నటువంటి D6 canal మరియు జూరాల మీదుగా మనం, ఎందుకంటే కొత్తకోట నుండి కర్నూలుగా ఆ రూట్ మాత్రమే ఉంది, ఆ గద్వాలకు రూట్ మన దగ్గర నుండి పోవాలన్నటువంటి ఆలోచన ఎలక్షన్ ముందు కూడా ఆలోచన చేయడం జరిగింది. ఈరోజు మంత్రిగా శ్రీహరన్న బీద బలహీన వర్గాల ఆశాజ్యోతి, గత 30 సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని అనేక ఇబ్బందులైన 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా కూడా పార్టీని పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలను పట్టుకొని ఈరోజు ఉన్నందుకు ఈరోజు మక్తాల్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత ఆయన ఈరోజు ఎప్పుడైతే అంకురిత దీక్షతోన ఎప్పుడు కూడా ప్రజలకు అమరచింత కానీ ఆత్మకూరు కానీ నర్వ కానీ 3 మండలాల్లో నాకు మెజార్టీ ఇచ్చినారు. ఆ మెజార్టీ ప్రకారం ఖచ్చితంగా ఈ ఆత్మకూరు ఎప్పుడో ఒక సంస్థానాధీశం ఉన్నది, ఇది ఒక రాజధానిగా వెలుగు చెందినటువంటి ప్రాంతం. ఇది ఎప్పుడో ఇక్కడ ఎంఆర్ ఆఫీసులు కానీ గెస్ట్ హౌసులు కానీ అనేక రకాల కూడా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర కలిగిన ఈ యొక్క ప్రాంతం. ఈ ప్రాంతం ఎప్పుడు సాయంత్రం 7 కాగానే దుకాణాలు బంద్ చేసి బిజినెస్ లేక వ్యాపార పరంగా కూడా వెనుకబాటుగా గత చరిత్రని గత వైభవాన్ని కూడా లేక ఇబ్బంది అయితే అనేక సార్లు కూడా శ్రీహరన్న చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆత్మకూరుని పునర్వైభవం తీసుకురావాలన్నా ఖచ్చితంగా ఆత్మకూరు పునర్వైభవం తేవాలంటే ఖచ్చితంగా ఆత్మకూరు జూరాల నుండి ఖచ్చితంగా డ్యామ్ వేస్తేనే మాత్రమే, ఇది బ్రిడ్జి కడితే మాత్రమే జరుగుతున్నటువంటి ఆలోచనతో ఉండి మంత్రిగా అయిన వెంటనే ఖచ్చితంగా జూరాల మీద, సంగంబండ మీద, భూత్పూర్ కెనాల్ మీద ఉత్తమమైనటువంటి ఆధ్వర్యంలోని అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లతోన ఎక్కడ విద్యుత్ సౌధలో అక్కడ ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆఫీసులో కూర్చొని రివ్యూ మీటింగ్ చేసి ఆ రోజు కోరడం జరిగింది. అన్న తప్పకుండా నాకు ఆత్మకూరు నుండి జూరాల మీదుగా గద్వాలకు బ్రిడ్జి కావాలి, నాకు ఏకైక చిరకోరిక, దయచేసి మీరు ఇవ్వాలని ఉత్తమన్న దగ్గర ఉన్నటువంటి సాన్నిహిత్యంతోన అన్న పట్టుబట్టి ఈరోజు జూరాల డ్యాంకు తీసుకొచ్చి 300 కోట్ల రూపాయలని ఒకటే రోజు శాంక్షన్ చేసి ఇచ్చినటువంటి వాకిటి శ్రీహరన్నకు వారికి పాదాభివందనాలు. ఎందుకంటే
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈ ప్రాంతంలో 16 సంవత్సరాలు 15 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఎవరైతే టీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో ఇక్కడ ఒక జూరాల డ్యామ్ ప్రాజెక్టు దగ్గరికి ఏ రోజు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ఒక్కరోజు అడుగుపెట్టినటువంటి నాయకుడు మొన్న వచ్చి డ్యామ్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ అనేక రకాలు కూడా కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి అనేక డ్రామాలు చేయడం జరిగింది. మాజీ మంత్రులు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఏనాడు కూడా జూరాల ప్రాజెక్టు పోయి నిలబడి ఏం జరుగుతుందో కూడా చూసిన సందర్భాలు లేవు. అక్కడ ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు విపరీతంగా స్పీడ్ కెనాలు నీళ్ళని తీసుకుపోతుంటే కూడా ఆపనైనటువంటి దద్దమ్మ అనేక రకాలుగా నాయకులను చూసినాం. ఈ రోజు అదే D6 canal.